సింగరేణిలో 2022, 23, 24 సంవత్సరానికి లాభాల వాటా నికర లాభం ప్రకటించారు 4,701 కోటని. దాని మీద 33% ఇవ్వకుండా దాంట్లో నుంచి 2,269 కోట్ల రూపాయలు పక్కకు పెట్టి దారి మళ్లించి కంపెనీ భవిష్యత్తు అని చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కంపెనీ డబ్బులు ప్రభుత్వం దగ్గర 30,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ డబ్బులు మాకు ఇస్తే మొత్తం ఈ కంపెనీని ఇంకా అనేక పెట్టుబడులు పెట్టి ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి కోసం ఉపయోగపడతాయి. ఆ డబ్బులు ఇవ్వకపోవటం వల్ల ఈరోజు మొత్తం ఆ డబ్బులు అన్యాక్రాంతం అయిపోతామని సింగరేణి డబ్బులు, బొగ్గు డబ్బులు రావట్లేదు, కరెంటు డబ్బులు రావట్లేదు. ఇప్పుడున్న గత ప్రభుత్వం దుర్మార్గంగా అట్లా చేస్తే ఈ కంపెనీని లూటి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అనేక పద్ధతుల్లో ఈ డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేల ఫండ్స్తోని అనేక విధాలుగా ఈ లాభాల నుంచి ఇష్టం వచ్చినట్లు ఈ దుర్మార్గంగా వ్యవహరించే ఈ ప్రభుత్వం దీన్ని సమాధానం చెప్పాలి. ఈ యొక్క మేనేజ్మెంట్ కూడా సమాధానం చెప్పాలి. దీని మీద వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉంటే ఏఐటీసీ వాళ్ళు దీని యొక్క లాభాలని ఇది నికర లాభం కాదు స్థూల లాభం అని చెప్తా ఉన్నారు. ఇది స్థూల లాభమా నికర లాభమా కనీసం అవగాహన లేకుండా ఏఐటీసీ నాయకులు మాట్లాడటం సరైన పద్ధతి కాదు. వాస్తవాలు తెలుసుకోండి మీరు. ఇట్లాంటి కార్మికులను మభ్యపెట్టి ఒక్కొక్క కార్మికుడికి ఈరోజు 1,08,000 రూపాయలు నష్టం చేస్తూ ఉన్నారు. పోయినసారి 1,00,000 రూపాయలు వచ్చే వాళ్ళకి ఈసారి 2,12,000 రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితిని ఒక్కొక్క కార్మికుడు 1,12,000 నష్టం చేశారు. దీనికి మీరు సమాధానం చెప్పాలి. లాభాలు నికర లాభం నుంచి కదా ఇచ్చేది. అందుకనే లాభాలని అభివృద్ధి కోసం ఉపయోగించాలి. అది కార్మికులకు సంబంధించిన చదువులు కావచ్చు, వైద్యం కావచ్చు, అట్లాగే క్వార్టర్స్ కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, డ్రైనేజీ, వీటి కోసం ఉపయోగించాల్సిన డబ్బులు తీసుకుపోయి పెట్టుబడులు పెడతారట. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సింగరేణి అన్నిట్లో అన్నున్న అల్లు నోట్ల శనున్నట్లు లాభాలు రికార్డు స్థాయిలో పెరిగిపోతున్నా, ఒక పక్కన ఆవాట్లు వస్తున్నా కంపెనీలో డబ్బులు లేక కంపెనీ అధికారులు జీతభత్యాల కోసం వీటన్నిటికీ అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు. వచ్చే నెలలో లాభాల్లో వాటా, అట్లాగే దీపావళి బోనస్, అడ్వాన్సులు ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి 2,000 కోట్ల రూపాయల కోసం బ్యాంకుల చుట్టే తిరిగే అవకాశం ఎందుకు వచ్చింది ఈరోజు? ఈ యొక్క కంపెనీ యొక్క దివాలా తీయటానికి రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం అదే బాటన నడుస్తూ ఉంది. ఇది రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయి కంపెనీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సింగరేణిలో తెలంగాణలో గుండెకాయ లాంటి సంస్థ, బంగారు బాతుగుడ్డు లాంటి సంస్థ సింగరేణిని ఈరోజు రక్షించుకోవాల్సిన బాధ్యత కార్మికుల మీద ఉందని చెప్పేసి ఒక పక్కన ఆర్టీసీ దివాలా తీశారు గత ప్రభుత్వం, మిగతా సంస్థలన్నీ నిర్వీర్యమైపోతూ ఉన్నాయి. ఉన్న మంచి సంస్థ సింగరేణి సంస్థను కూడా ఈ దివాలా తీయించొద్దు. దీనికోసం కార్మికులందరూ ఐక్యంగా పోరాటం చేయాలి. ఈ యొక్క లాభాల వాటాల్లో చేసినటువంటి గెలిచిన ప్రాతినిధ్య సంఘాలు చేసే దుర్మార్గాన్ని కార్మికులందరూ అవగాహన చేసుకొని సిఐటి చేసే పోరాటాలకు సొంత ఇంటి పథకం కావచ్చు, పరిశ్రమ ఇన్కమ్ ట్యాక్స్, అనేక విషయాలలో భవిష్యత్తులో కార్మికులకు న్యాయం జరిగేందుకు సిఐటి పోరాటం చేస్తుంది. కాబట్టి సిఐటి పోరాటాలకి కార్మికులందరూ అన్నది దండలు ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మికులను కోరుతా ఉన్నాం.